Hi అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియో ఏంటంటే నేను కొన్ని మంత్స్ బ్యాక్ లేజిక్ చేయించుకున్నాను అనమాట. సో Jan 22 correct రాముడి మందిరం ఓపెనింగ్ రోజు చేయించుకున్నాను అనమాట. అయోధ్యలో రాముడి మందిరం ఓపెన్ అయింది కదా, అప్పుడు చేయించుకున్నా. సో బేసికలీ ఏంటంటే నేను అప్పుడు వీడియో తీసుకున్నాను అనమాట. Day by day to day video తీసుకున్నా. అంటే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, రేపు పొద్దున్న ఎవరైనా చేయించుకోవాలనుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని. సో అప్పుడు ఎక్స్పీరియన్స్, సో ఫస్ట్ డే ఎట్లుండింది, సెకండ్ డే ఎట్లుండింది, ఆపరేషన్ చేయించుకోక ముందు ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది మొత్తము అప్పుడే నేను వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ వీడియో అయితే చూసేయండి. సో దాంట్లో ఫుల్ క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ 6 months, so నేను కరెక్ట్ Jan 22 చేయించుకున్నా, ఈరోజు 23rd 24th, ఈరోజు July 24th. So 2024లో. So Jan, Feb, March, April, May, June, July, it's up to almost 6 to 7 months. So ఇప్పుడు ఎలా ఉంది, నేనేమన్నా ఫేస్ ఏమన్నా ఇరిటేషన్ కానీ హెడేక్ కానీ ఏమన్నా వస్తున్నాయా? So how is the experience of all these 6 months? So మీరు చేయించుకోవచ్చా లేదా, దీని ప్రైస్ ఎంత అనేది మొత్తం ఈ వీడియో తర్వాత, I mean నేను వీడియో క్లిప్ తీసుకున్నా కదా, అవి చూడండి. దాని తర్వాత ఇప్పుడు ఎలా ఉందనేది నేను చెప్తాను క్లియర్గా. యా.
హాయ్. సో ఏంటంటే నేను lasik చేయించుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఆల్రెడీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. సో హాస్పిటల్లో ఏం చెప్పారంటే, అంటే ఫస్ట్ టెస్ట్ చేస్తారనమాట. మన బ్లాక్లో ఉన్నాయి కదా అవి కొరియా, సో అవి వాటిని టెస్ట్ చేస్తారు. సో ఇవి ఓకేనా, ఆ లేజిక్ని తట్టుకుంటాయా లేదా అని. సో వాళ్ళు టెస్ట్ రిజల్ట్స్లో అంతా నార్మల్గా వస్తే okay, it's ready to do అనమాట. సో నేనైతే అది చేయించుకున్నాను, నాకు వచ్చి it's okay to do అని వచ్చింది. సో డాక్టర్ చెప్పాడు మీకు ఏ డేట్ కావాలో 2 days ముందర వచ్చి చెప్పండి అని. సో నేనైతే మళ్ళీ నాకు కొంచెం టైం కావాలి, ఒక 1 వీక్ అలా తర్వాత వస్తా అని చెప్పాను. సో యా, ఈరోజు అయితే వెడ్నెస్డే ఈరోజు. సో నేను మండే చేయించుకుందాం అనుకుంటున్నాను. సో ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పి వద్దాం అనుకుంటున్నా. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు కారణం వెళ్ళేకి ఇంకో కారణం వచ్చి మనం lasik చేయించుకున్నాక 5 to 7 days laptop చూడకూడదు అనమాట. సో అందుకని 5 to 5 days అలా లీవ్ పెట్టుకోవాలంటే సిక్ లీవ్ పెట్టుకోవచ్చు మనము మా కంపెనీలో. సో దానికి డాక్టర్ డిస్క్రిప్షన్ కావాలి నీట్గా. సో ఆ డిస్క్రిప్షన్ చేయించుకునే కూడా రాపించుకునే కూడా నేను హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో ఒకసారి మాట్లాడి ఆ డిస్క్రిప్షన్ తీసుకొని మా వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో అదే అనమాట. సో సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తాను.
హలో గైస్, సో నేను కటింగ్ ట్రిమ్మింగ్ చేయించాను అనమాట. అంటే 20 days 1 month బయట పోకూడదు అనుకుంటాను lasik తర్వాత. సో చేయించాను. సో ఈరోజే నా lasik ఇచ్చిన డేట్. సో ఈరోజు వెళ్ళి lasik చేయించుకోండి. అదృష్టం ఏంటంటే ఈరోజు రామ మందిరం ఓపెనింగ్. సో సేమ్ డే నేను lasik చేయించుకుంటున్నాను. సో వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అన్న ఫొటోస్ తీసుకునేటట్టుంటే తీసుకొని అవి పెడతా, లేదంటే వచ్చాక I will tell my experience, ఎలా ఉండింది ఏంది, తర్వాత ఎలా కనిపిస్తుంది అని. ఓకే
ఓకే, నేనైతే రెడీ అయిపోయాను హాస్పిటల్కి వెళ్ళేకి. సో 1 o'clockకి రమ్మన్నారు. సో 1 o'clockకి వెళ్ళి lasik తీపించుకొని ఐస్ అద్దాలు తీసేయడమే తర్వాత.
నేనా నువ్వు ఆ పేషెంట్? ఏం చేస్తున్నారా? 1100.
పోదాం పద.
ఇప్పుడైతే నాకు మొత్తం బ్లర్ బ్లర్ కనిపిస్తుంది, చూడాలి.
సో నేనైతే lasik అయిపోయి ఇంటికి వచ్చాను. విజన్ అయితే బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది. ఇదిగో నా రూమ్ని అయితే నేను ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఏం కనిపిస్తుంది, ఏం కనపడట్లా, మొత్తం మబ్బే. సో అలా సెట్ చేసుకున్నాను, ఎందుకంటే లైటింగ్ పడితే పెయిన్ వస్తుంది అని చెప్పి చూశాను కొన్ని వీడియోస్లో, కొంతమంది దగ్గర విన్నాను. సో 2 రోజులు లైట్ లేకపోతే మేలు కదా. సో పడుకున్నా కూడా మనకి కళ్ళు మూసుకున్న లైటింగ్ పడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఇట్లా మొత్తం బ్లాక్గా చేసేస్తే రూమ్ని, సో మనకేం ఇబ్బంది లేకుండా ఉంటుంది. So yeah.
Guys, this second day. Yesterday night LASIK చేయించుకున్నాను. ఈవినింగ్ వచ్చి పడుకున్నాను, బాగా నిద్ర వచ్చింది. స్లీపింగ్ ట్యాబ్లెట్ కూడా ఏం వేసుకోవాలా, సో పెయిన్ కూడా ఏం లేదు. డ్రాప్స్ 3 కైండ్ ఆఫ్ డ్రాప్స్ ఇచ్చారు, అవి వేసుకుంటాను నిన్న. అంతే. ఇంకా ఈరోజు మార్నింగే బట్ ఐస్లో ఈ పక్క రైట్ ఐలో ఏదో పన్నట్లు, అంటే డస్ట్ పన్నట్లు, ఆల్రెడీ చెప్పే డాక్టర్స్ డస్ట్ పన్నట్లు ఉంటుంది అని. ఆ డస్ట్ పన్నట్లుండి ఐస్లో ఉండి వాటర్ వస్తున్నాయి లైట్గా. సో అది కూడా ఇప్పుడు మార్నింగ్ కొంచెం ఎక్కువ ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది. సో ఇప్పుడైతే నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తినేసి వస్తాను. సో హాస్పిటల్ ఏం జరిగిందో చెప్తాను బ్రేక్ఫాస్ట్.
అసలు లైటింగ్ మొబైల్ చూస్తుంటేనే కళ్ళల్లో <clears throat> full ఐస్లో ఉండే వాటర్ వస్తున్నాయి. సో డాక్టర్ కాల్ చేశారు, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తా అని చెప్పారు. చెప్పాను ఇలా వాటర్ ఫుల్ వస్తున్నాయి అంటే చెప్పారు అది ఫారెన్ బాడీ సెన్సేషను 1.5 day ఉంటుంది అది అని. అంటే రేపు టుమారో ఆఫ్టర్నూన్ వరకు ఉంటుందంట అది. సో కళ్ళు మూసుకుంటే ఏమీ అంత లేదు, బట్ కళ్ళు తెరిచి లైటింగ్ చూస్తే మాత్రం ఫుల్ వాటర్ వచ్చేస్తున్నాయి. మొబైల్ అయితే అసలు చూడలేము ఇంకా. సో అది యా ఓకే. ఆల్రెడీ మీకు తెలిసినట్లు ఎస్టర్డే 1కి అయిపోయింది కదా. సో యాక్చువల్లీ హాస్పిటల్ ఏం జరిగిందంటే నేను 1కి అక్కడికి వెళ్ళాను. సో అక్కడికి 1కి వెళ్ళాక వాళ్ళు 5 minutes కూర్చోమన్నారు. తర్వాత normal LASIK normal sight check చేస్తారు కదా, సో ఆ చెక్ చేశారు ఎంత ఉంది సైట్ అని. సో చెక్ చేసి ఓకే నీకు ఇంత ఉంది సైటు అని చెప్పారనమాట. అంటే ఆల్రెడీ ముందు చూసాం తెలుసు, బట్ ఆ కరెక్ట్ ఆ రోజు కూడా చూసారనమాట ఎంత ఉంది కరెక్ట్ ఎగ్జాక్ట్గా అని, అంటే డేటా ఇన్పుట్ మిషన్లోకి ఇచ్చాకే అంత. సో ఇచ్చాక తర్వాత బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్ ఎందుకంటే నార్మల్ మ్యాండేటరీ చెక్ అది, షుగర్ టెస్ట్ అవన్నీ నార్మల్గా చేస్తారు ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఏమన్నా చేసే ముందర. సో అంత కంట్రోల్లో ఉన్నాయా లేదని, సో వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయని వచ్చింది. Then వాళ్ళు ఒక రూమ్కి తీసుకెళ్ళారు. అక్కడ ఒక 15 to 30 minutes ఉన్నాము. తర్వాత ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళే ముందర ఒక డ్రాప్స్ వేశారు, ఒక 3 times drops వేశారు. అంటే అవి కొంచెం రిలాక్స్ అవ్వడానికి అది సంథింగ్ ఏదో డ్రాప్. తర్వాత రూమ్లోకి తీసుకెళ్ళారు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తానే it's like very well మేనర్డ్గా తీసుకెళ్ళారు. మొత్తం డ్రెస్అప్ చేయించి అది ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు కదా అట్లా, అంటే ఆపరేషన్లో డస్ట్ ఏం రాకుండా. సో తీసుకెళ్ళాక అక్కడ జస్ట్ మిషన్ ఉంటుంది కదా, అక్కడ పడుకొని ఐస్ని క్లీన్ చేశారు. ఫస్ట్ ఐస్ని క్లీన్ చేసి మొత్తం ఆ మాస్క్ టైప్ అంతా వేసి చెప్పారనమాట. సో అకార్డింగ్ టు నీ ఐస్ ఇన్పుట్ అంటే ఆల్రెడీ ముందు తీసుకున్నారు కదా రిపోర్ట్స్, దాని ద్వారా ఈ సిస్టంలోకి ఎక్కించాక ఆ సిస్టమ్ చెప్తుంది అనమాట ఎన్ని సెకండ్స్ లేజిక్ అవసరం అని. సో రైట్ ఐకి 9 సెకండ్స్, లెఫ్ట్ ఐకి 8 సెకండ్స్. సో అది ఇన్పుట్ అని చెప్పాడు. సో తర్వాత మొత్తం ఈ ఫస్ట్ రైట్ I చేశారు. రైట్ I clean చేసి అనస్థీషియా డ్రాప్ చేసి పెయిన్ ఏం రాకుండా సో నీట్గా క్లీన్ చేసి ఒక పైన గ్రీన్ కలర్ లైట్ ఉంటుంది, ఆ లైట్నే చూడు నువ్వు అని చెప్పాడు. చూశాను. ఆ తర్వాత అది కాంటోరా లేజిక్ మిషన్ తీసుకొచ్చి ఆ లేజర్ వేశారనమాట. జస్ట్ 9 సెకండ్స్ అంతే. అసలు మనకు చేసినట్లు కూడా అనిపించదు అది. పెయిన్ అయితే 0% పెయిన్.
జస్ట్ వాళ్ళు క్లీన్ చేసేది కానీ అంతా ఏముండదు. జస్ట్ నువ్వు మైల్డ్గా ఏదో ప్రెస్ చేసినట్లు అనిపిస్తుంది అంతే. మామూలుగా కళ్ళ మీద ఇట్లా ప్రెస్ చేసేట్లు ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు. సో అది అలా జరిగింది. సో లెఫ్ట్ I కూడా సేమ్ క్లీన్ చేసి లేజిక్ 8 సెకండ్స్ వేసి తర్వాత మళ్ళీ ఆ లేజిక్ వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్ అంటే డస్ట్ ఏమైనా పడిందేమో అని చెప్పి ఐస్ వాటర్తో క్లీన్ చేసి నీట్గా క్లీన్ చేసి బయటికి పిలుచుకొని వస్తారనమాట. బయటికి పిలుచుకొని వచ్చి వాళ్ళ బెడ్ మీద ఒక 50 మినిట్స్ పడుకోమన్నారు. పడుకోమంటే జస్ట్ ఐస్ క్లోజ్ చేసుకొని తర్వాత 2-3 టైమ్స్ డ్రాప్ చేశారు, ఒక పెయిన్ కిల్లర్ ఇచ్చారు అంతే. తర్వాత డాక్టర్ వచ్చాడు. డాక్టర్ వచ్చి అంత ఐని చెక్ చేశాడు, మొత్తం ఫైన్ అని చెప్పాడు. ఏమైనా పెయిన్ ఏమైనా ఉందంటే ఏం లేదని చెప్పాను. ఏం లేదు బేసిక్లీ, యాక్చువల్లీ పెయిన్ లేదు, ఏం లేదు, నథింగ్. సో అది అనమాట మ్యాటర్. ఇంకా శనగిత్తనాలు, కారము, వంకాయ ఇవన్నీ కొన్ని ఐటమ్స్ చెప్పారనమాట తినకూడదు అని. ఒక 5-6 డేస్ నవ్వళ్ళు అలా వస్తాయి ఐకి అని చెప్పి, సో అవి తినద్దని చెప్పారు అంతే. సో బయట ఈ గ్లాసెస్ ఇవి ప్రొటెక్టెడ్ గ్లాసెస్ అనమాట ఇవి. ఈ గ్లాసెస్ వేసుకో ఒక కొన్ని డేస్ అని చెప్పాడు అనమాట. సో బేసికలీ లైటింగ్ పడటం వల్ల అది కొత్త, అంటే ఇప్పుడు I LASIK చేశాం కదా, ఈవెన్ ఇప్పుడు కూడా నేను లైట్ చూసా అంటే కళ్ళల్లో ఏమంటారు కళ్ళు పెయిన్ వస్తున్నాయి లైటింగ్ ఎక్కువ ఉంటే. సో అది అందుకని అంతే కైండ్ ఆఫ్ లేజిక్ తర్వాత కదా. ఈవెన్ ఐస్ చూస్తే కూడా మార్నింగ్ నుండి డ్రా వస్తున్నాయి, ఇప్పుడే కొంచెం తగ్గాయి, వాటరీగా వస్తానే ఉన్నాయి డస్ట్. ఈవెన్ డాక్టర్ కాల్ చేశాడు అనమాట, ఫీడ్బ్యాక్ కాల్ మాదిరి ఆల్రెడీ చేస్తా అని చెప్పాడు. చేసి ఆయన డాక్టర్ కాల్ చేశాడు అనమాట, ఫీడ్బ్యాక్ కాల్ మాదిరి ఎలా ఉంది ఏముందని చెప్పాను. ఏం లేదు సార్ అంతా బాగుంది, కానీ ఈరోజు మార్నింగ్ నుండే వాటర్లో డస్ట్ పడినట్లు ఫీల్ వచ్చి వాటరీ అంటే ఐస్లో వాటర్ వస్తానని చెప్పాను. అది కామన్, రేపు ఆఫ్టర్నూన్ వరకు అని చెప్పాడు. 1 day 2 days అలా ఉంటుందంట, నార్మల్ అంటది. ఈవెన్ ఐస్ కూడా చూడండి అప్పుడప్పుడు వాటర్ వస్తాయి, అంటే బేసిక్లీ అదే లైటింగ్ని చూసినప్పుడు అలా వస్తాయన్నమాట. మొబైల్ని కూడా అసలు చూడలేకపోతున్నాను, సెకండ్ డేనే కదా. సో ఈవెన్ మామూలుగా మనము అక్షరాలు ఏమన్నా అంటే లెటర్స్ ఏమన్నా చదివి కూడా అంత క్లారిటీ లేవు, అంటే వాటరీ ఐస్ ఉన్నాయి. సో నిన్నటికంటే బెటర్ బాగా కనిపిస్తున్నాయి, బట్ స్టిల్ డాక్టర్ కూడా చెప్పాడు ఆల్రెడీ 3-4 డేస్ పడుతుంది క్లియర్గా విజన్ రావాలంటే. So waiting for that. తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ వీడియో తీసి పెడతాను ఎలా ఉంది, ఏమన్నా కాంప్లికేషన్ ఉంటే కూడా చెప్తాను. It will be helpful for you, మీకు కూడా హెల్ప్ అవుతుంది ఒకవేళ రేపు చేయించుకోవాలనుకుంటే. ఈ వీడియో తీస్తున్న మెయిన్ కారణం ఎందుకంటే మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, ఇలా ఉంటుంది అని ముందుగానే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. Thank you.
Today second day, అంటే నిన్న LASIK అయింది. ఈరోజు మొబైల్ చూస్తా అంటే అసలు ఐస్లో ఫౌంటైన్ అయిపోతుంది. అంటే చూడకూడదు బేసికలీ, బోర్ కొడుతుందని చూసినా కూడా జస్ట్ 5 సెకండ్స్ కూడా ఆ లైటింగ్ వల్ల మొత్తం ఫౌంటైన్ అయిపోతుంది ఐస్. అది అలా ఉంది.
సో ఈరోజు థర్డ్ డే. సో ఈరోజు Night బాగా నిద్ర పట్టింది. సో ఇంకా ఐస్లో ఉండే వాటర్ అయితే వస్తున్నాయి. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వస్తాయని చెప్పాడు కదా డాక్టర్. సో ఐస్లో ఉండే వాటర్ అయితే వస్తున్నాయి, అంతే, పెయిన్ ఏం లేదు. ఆ ఐస్లో వాటర్ అది లైట్ని చూస్తే అది నిన్న చెప్పినలా అట్లా సేమ్ అట్లానే ఉంది. సో అది మళ్ళీ ఏమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ.
గైజ్, ఈరోజు అయితే డే 3 ఆఫ్టర్నూన్. నాకేం అసలు అక్షరాలు ఏం కనపడట్లా క్లారిటీగా. సో నాకు డౌట్ వస్తుంది, నాకు అయింది ఓకే పని చేస్తుందా లేదా అని. సో అలా ఉందన్నమాట. సో స్టిల్ మామూలుగా సైట్ ఉన్నప్పుడు మనకు ఎలా కనిపిస్తుంది, అద్దాలు తీసేస్తే అలానే కనిపిస్తుంది. సైట్ లేకుండా హెచ్డి విజన్ అయితే లేదు. పొద్దునేమో కనిపించింది కానీ మళ్ళీ ఇప్పుడేమో అట్లే ఉంది. సో ఈవినింగ్ చూద్దాము ఒకసారి క్లారిటీగా, అంటే ఒక దూరం పెట్టుకొని నేను చూస్తాను ఓకే ఇది బాగా కనిపిస్తుందా లేదా అని. సో అదేం కనబడట్లా నాకు. ఈరోజు 4th day, things ఇంకా క్లియర్గా కనిపించట్లేదు. సో లైట్స్ మాత్రం లైట్స్ చుట్టూ హ్యాలోస్ కనిపిస్తున్నాయి. ఈరోజు ఈవినింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడగాలి, ఎందుకు ఏమైంది ఇలా, ఎందుకు ఇలా కనపడట్లేదు, బ్లర్రీగానే ఉంది ఇంకా అని. Will see what doctor will tell. Doctor ఏం చెప్తారో చూద్దాం.
Guys, today is 5th day. So నిన్న 4th day doctor దగ్గరికి వెళ్ళి మాట్లాడామన్నమాట. సో ఎందుకు డాక్టర్ కనిపించట్లేదు, ఇంకా స్టిల్గా ఇంకా బ్లర్గానే ఉంది అని. సో ఇంకా బ్లర్గానే ఉంది అంటే డాక్టర్ చెప్పాడు, healing process, natural healing process అది, it will take time. So ఏం టెన్స్ పడొద్దు చెప్పాను. అంటే కొంచెం టెన్స్గా ఉంది, 3 days 4 days అయినా కూడా ఇంకా బ్లర్రీగా ఉంది అంటే అదేం టెన్షన్ పడకు, it will take time. So ఇంకా 2-3 డేస్లో సెట్ అయిపోద్ది, తర్వాత ల్యాప్టాప్స్ కూడా నువ్వు చూసుకోవచ్చు అని చెప్పాడు అనమాట. సో అలాగే నిన్న ఏంటంటే బ్యాండేజ్ లెన్స్ వేసినాడు. సో బ్యాండేజ్ లెన్స్ తెలుసు కదా, లెన్స్ మామూలుగా యూస్ చేస్తాం కదా, అది బ్యాండేజ్ లెన్స్ ఐకి ఏం ఇన్ఫెక్షన్ ఏం కాకుండా ప్రొటెక్టివ్గా వేస్తారనమాట. అది కూడా నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తీసేసాడు అనమాట. తీసేసి 2-3 డేస్లో సెట్ అయిపోతుంది అని చెప్పాడు. తర్వాత 20 డేస్కి రమ్మన్నాడు. సో అది ఈ రోజుకైతే కొంచెం క్లియర్గానే ఉంది. కమింగ్ టు విజన్, ఈరోజు అయితే క్లియర్గానే ఉంది విజన్. సో నిన్నటికంటే చాలా బెటర్. కాంటాక్ట్ లెన్స్ తీసాక సరిగ్గా కనిపిస్తుంది, బట్ అంత క్రిస్పీగా లేదు, బట్ దూరంగా ఉన్నట్టు బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. సో ఎందుకంటే అది న్యాచురల్ ప్రాసెస్, లేజర్ వేస్తారనమాట. లేజర్ పైన కార్నియాని అది డ్యామేజ్ చేస్తుంది అనమాట. అంటే ఎంత మోతాదులో కావాలో అంత. సో అది న్యాచురల్గా మళ్ళీ ఇప్పుడు దెబ్బ తగిలితే గాయం మానుతుంది కదా, అట్లా కళ్ళు మానాలన్నమాట. మానాలంటే న్యాచురల్ ప్రాసెస్ అది. మన హ్యూమన్ బాడీలో ఉండేది ఏంటంటే న్యాచురల్గా హీల్ అవుద్ది. సో ఆ హీలింగ్ టైం అనేది ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది, సైట్ బట్టి. సో అలా. సో మోస్ట్లీ ఎవరికైనా కానీ 6 డేస్లో అయిపోద్ది అంట. సో నాది ఇది 4th day or fifth day. So ఈరోజు రేపట్లో సెట్ అయిపోద్ది అని చెప్పాడు అనమాట. అది So again Monday వచ్చేసింది. లాస్ట్ మండే నేను lasik చేయించాను, ఇప్పుడు మండే అనమాట. సో విజన్ ఎలా ఉంది అంటే it's fully clear అని చెప్పాను, కానీ ఇట్స్ చాలా చాలా మంచిగా చాలా బాగా అయింది. సో ఈరోజు యాక్చువల్లీ లాగిన్ అయ్యాను, బట్ ల్యాప్టాప్లో సరిగ్గా చూడలేకపోతాను, ఒక అక్షరం రెండు అక్షరాల కొంచెం దూరం నుండి కనిపించకుండా ఉంది. సో అగైన్ ఈరోజు లీవ్ పెట్టాను, టుమారో అగైన్ లాగిన్ కావాలి. బట్ పోల్చుకుంటే స్టార్టింగ్ రోజుకి ఈ రోజుకి చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యింది అనమాట సైట్ మాత్రం. సో చాలా వరకు నేను క్లియర్గా చూడగలుగుతాను, టైం క్లాక్లో టైం. సో కొన్ని లెటర్స్ అంటే కొంచెం పెట్టుకుంటా కదా ముందు సైట్ రాకముందు అద్దాలు తీసేసి చూశాను అనమాట, ఇంత దూరం నుండి ఎలా కనిపిస్తుంది అని. అప్పుడు కనిపించని ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తాను, ఇంకా క్లారిటీ రావాలి అంటే చెప్పారనమాట. అంటే నేను చూసిన యూట్యూబ్ ప్రకారము, డాక్టర్ చెప్పిన దాని ప్రకారము it will take much more time to get crisp clarity. మొత్తం రాత్రి టైం హ్యాలోస్ అవన్నీ రాకుండా అంటే 3 months పడుతుంది ఇంకా అది. సో యాజ్ ఆఫ్ నో చాలా బాగుంది. So it's good improvement. So yeah, so మళ్ళీ నేను ఇంకోటి చేస్తాను. సో ఇది చెప్దామని, అంటే 1 వీక్ ఎలా ఉంది అని చెప్దామని ఇది ఇంకోటి క్లిప్ పెడతాను అనమాట. Thank you. ఈ అద్దాలు ఏమి ఇంకా అంటే బయట వచ్చినప్పుడు ఎక్కువ లైటింగ్ ఉంటుంది కదా, లైటింగ్ వల్ల కొంచెం హెడ్ ఏక్ మాదిరి ఉంటుంది అనమాట. సో ఎందుకు పెడితే మంచిది, కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది అని చెప్పి నేను మామూలుగానే బయటకు పోయేది తక్కువ ఎండలోకి. సో అందుకని బయట ఇట్లా ఎండలోకి వచ్చినప్పుడు వెలుతురులో ఎక్కువ ఉన్నప్పుడు ఇవి పెడతాను అనమాట.
ఈరోజు డేట్ 5th of February, అంటే కరెక్ట్గా 2 వీక్స్ అయింది మనం చేయించుకోని lasik. ఈరోజు మండే. సో లాస్ట్ మండే కాక లాస్ట్ మండే చేయించుకున్నా. So last time Tuesday login అయ్యా, హెడేక్ వచ్చిందని చెప్పి లాగౌట్ అయ్యని చెప్పా. సో తర్వాత హెడేక్ వచ్చింది, ఒక 3 days headache వచ్చింది, లాగిన్ కాలేదు. తర్వాత డాక్టర్ దగ్గర పోతే ఇది హెవీగా చూసినందుకు అట్లా నార్మల్ ఇది, బట్ తగ్గిపోద్ది అన్నాడు. సో ఇప్పుడైతే హెడేక్ ఏం లేదు, లైట్గా ఉంది అంతే. So basically I prefer 10 days leave తీసుకోవాలి అని చెప్పాను. తర్వాత లైట్ లైట్గా చూడాలి. సో ఇప్పుడైతే ఏం లేదు, బట్ క్లారిటీ కొంచెం తగ్గింది. సో డాక్టర్ ఏం చెప్పాడంటే అది కార్నియా రీకవరీ అయ్యేటప్పుడు ఒకసారి తగ్గి ఒకసారి పెరిగి అట్లా అది అడ్జస్ట్ చేసుకుంటుంది. So don't worry about it, కరెక్ట్గా 1 మంత్కి విజన్ అనేది కరెక్ట్గా సెట్ అవుద్ది అని చెప్పాడు అనమాట. సో అది. సో మీకు ఒకవేళ lasik అయ్యాక కొంచెం ఇటు అటు అయితే no need to worry అనమాట. సో అది. నా స్పెక్స్ అయితే తునిగిపోయాయి గైస్, నా స్పెక్స్ చూడండి తునిగిపోయాయి. So I bought these specs in lens కార్ట్లో కొన్నాను. సో ఇవి so basically goggles kind of UV protection kind of అనమాట. సో Vincent Chase I bought in Lenskart. So దీని పోలరైజ్డ్, ఇది పోలరైజ్డ్ గ్లాసెస్. సో ఇది మంచిది అనమాట బయటకు పోయినప్పుడు అది. సో బయటకు పోయినప్పుడు అదైతే మనం వేసుకోలేం కదా, వియర్డ్గా ఉంటుంది. సో ఇదైతే బాగా మంచిగా స్టైలిష్గా ఉంటుంది అనమాట. సో ఈవెన్ ఐస్ కూడా స్ట్రెయిన్ కాకుండా బయటకు పోయినప్పుడు ఎండలో మంచి నీట్గా ఉంటుంది. సో అదే అనమాట. ఇంకో గ్లాసెస్ కొన్నాను, అది ల్యాప్టాప్ వాడేటప్పుడు వేసేకి. సో నార్మల్లీ ఎక్కడో పెట్టా, అది normal computerise glasses. So when computer blue cut ray specs ఉంటాయి కదా, సో ఆ రేస్ మనకు పడకుండా ప్రొటెక్ట్ చేస్తాయి అనమాట. కంప్యూటర్ కానీ టీవీ చూసేటప్పుడు ఆ రేస్ మనకు పడకుండా. సో కొత్తలో మంచిగా కొంచెం కొన్ని రోజులు వాడదామని. సో అదేంటంటే ఆ రేస్ పడకుండా మామూలుగా తెలిసే ఉంటుంది సైట్ ఉన్న వాళ్ళకి. సో సైట్ లేకపోయినా ఓన్లీ జీరో పవర్తో కూడా ఆ గ్లాసెస్ వస్తాయి అనమాట. సో అవి లెన్స్ కార్ట్లో కొన్నా, అవి ప్లస్ ఇవి. అది it's been 1.5 month. So my eyes are good and I can see properly. Now it's very, very, very clear. Like 98% it's clear. Yeah. So once I go for check, I will get to know how much is there. When I went last time, it's like 0.5, 0.5. One of my friend told 0.5, 0.5 will be there. It will may not recover. But vision wise, it's very clear, cool. And today's date is March 15th. That means Jan 22nd my LASIK got done. So it's very clear and good. I recommend you also to take it. No worries, no problems, no need to fear out of it. Yeah.
Yeah! So చూసారు కదా! సో అదే అనమాట నా journey. All that 15 days, 10 days. So total experience చూసుకుంటే it's very good అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ అయింది కదా! సో నాకైతే ఇరిటేషన్ అలా అంత ఎక్కువ ఏం లేదు. బట్ నార్మల్లీ నేను కార్పొరేట్ ఎంప్లాయీ కాబట్టి, so whenever I see more computer, I feel some kind of pain. Pain means not pain, like normally also before also when you see like long hours, like 8 to 10 hours like that, we feel some kind of itchiness, irritation, right? అంటే మంట, కళ్ళు మంట మాదిరి ఉంటదనమాట. సో బేసిక్లీ నేనేం చేశానంటే, డాక్టర్ నాకు సజెస్ట్ చేయలే, బట్ నేనే ఏం చేశానంటే this blue rice pics వస్తాయి కదా, అవి పెట్టుకున్నా. అది పెట్టుకుంటే మాత్రం ఫుల్ కంఫర్ట్ ఉండేదన్నమాట. ఎంతసేపు వర్క్ చేసినా కళ్ళకి ఏమనిపించదు. అది లేకుండా చూస్తే కళ్ళు అప్పుడప్పుడు అనిపిస్తుంది. బట్ మిడిల్లో వాటర్ తాగుతున్నప్పుడు కళ్ళలో కొంచెం వాటర్ ప్రొడ్యూస్ అవుతాయి అదనమాట. సో బేసికలీ ఐస్లో వాటర్ ఉండాలి కొంచెం. సో అంతగా డిఫికల్ట్ ఫేస్ అయ్యేవాడిని కాదు. అండ్ మెయిన్లీ నాకేంటంటే నేను ఫస్ట్ నుండి స్పెక్స్ అలవాటు కాబట్టి, నేను ఆల్మోస్ట్ ఫ్రమ్ 10th class నుండి So it's like almost 10 years ఏమో స్పెక్స్ యూజ్ చేశా. సో బైక్లో వెళ్ళేటప్పుడు నాకు స్పెక్స్ లేకుండా అసలు వెళ్ళలేను. అంటే ఆ దుమ్ము కళ్ళు కొంచెం ఫస్ట్ నుండి స్పెక్స్ పెట్టుకుంటాం కదా, దానికి అలవాటు అయిపోయినాయి అనమాట. సో బ్లూ రే స్పెక్స్ ఉన్నాయి కదా, సో లేదా నార్మల్ గోగుల్స్ అవి పెట్టుకొని వెళ్తాను అనమాట. లేదంటే హెల్మెట్ ఉంటే హెల్మెట్ అది గ్లాస్ క్లోజ్ చేస్తా. సో అది మాత్రమే నేను ఇప్పుడు కూడా ఫేస్ చేస్తాను ఇష్యూ. ఎందుకంటే బేసిక్లీ నేను బయట వెళ్ళేటప్పుడు స్పెక్స్తోనే వెళ్తాను అనమాట, అంటే బండిలో వెళ్ళేటప్పుడు. సో ఓన్లీ కారణం ఏంటంటే దుమ్ము పడకుండా, ఏదో సైట్ కనిపించకుండా ఉండేదాన్ని కాదు. But coming to visibility and all, so వీడియోలో చెప్పినట్లు ఫస్ట్లో కొంచెం బ్లర్రీ బ్లర్రీగా ఉండేది. తర్వాత ఆఫ్టర్ 15 days 20 days అయితే ఫుల్ క్లారిటీ. ఇప్పుడు కూడా I can read దూరం ఉండేటివి కూడా ఈజీగా రీడ్ చేయగలను అనమాట. సో I prefer, నేను సజెస్ట్ చేసేది ఏంటంటే నేను కాంటోరా లేసిక్ విజన్ చేయించుకున్నాను అనమాట. నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా మీరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, భయం ఏం లేదు. 6 months 7 months అయినా కూడా నాకు ఇప్పుడు కూడా ఏమి సైట్ మళ్ళీ రాలేదు, ఒక పాయింట్ కూడా ఏం రాలేదు. నేనైతే చెక్ చేయించుకోలేదు, బట్ తెలుస్తుంది కదా అప్పుడే. సో కనిపించేది మొత్తం నీట్గా అంతా కనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఎక్కువ సెల్ చూసినప్పుడు కొంచెం బ్లర్రీగా అయినట్లుంటుంది. But when you sleep properly and drink good water, good volume of water, then it will be fine. So I will suggest to go ahead and చేయించుకోండి, భయం ఏం లేదు. పన్నా ఒక వారం రోజులు ఇబ్బంది ఉంటుంది అంతే. సో వీడియోలో చెప్పినట్లు సో స్టార్టింగ్లో 2-3 days అలా ఇబ్బందిగా ఉండింది, తర్వాత it will be fine. But this sight will come right, will go and without specs we can do anything, so many things. Some people want to go to sports and all, so it will be very helpful for them. So అదే అనమాట ఈరోజు వీడియో. సో ఏమన్నా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. Thank you, bye. Like and subscribe చేసుకోండి. One more main point, price ఎంత. సో బేసిక్లీ నేను చేయించుకుంది ఇన్సూరెన్స్లో కవర్ అయిపోయింది అనమాట. సో నాకేం కాలేదు. సో వాళ్ళు పెట్టింది వచ్చి 90,000 95,000 సంథింగ్ ఏదో పెట్టారు. They got some 85,000 80,000 something like that. So మీరు చేయించుకోవాలనుకుంటే కూడా మీకు మోస్ట్లీ అంతే, డిపెండ్స్ ఆన్, నేను మా ఊర్లోనే చేయించుకున్నాను అనమాట. So it depends on person, hospital to hospital. So mostly మీకు ఒక యావరేజ్గా సైట్ ఒక 2 to 3 అట్లుంటే 1 lakh 1,20,000 అలా అవుతుంది అనమాట కాంటూరా లేసిక్ విజన్. సో 2024లో ప్రైజెస్. సో ఇంకోటి ఏంటంటే మంచి గూగుల్లో సెర్చ్ చేయండి, లైక్ ఐస్కి ఏ ఫుడ్ మంచిదని, ఆ ఫుడ్ తినాలన్నమాట. So you will recover much more speed. And recovery timing ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. నాకు కొంచెం 1 week అట్లా పట్టింది, కొంతమందికి 3 daysలో ఫుల్ విజన్ ఉంటుంది. సో అలా ఒక్కొక్కరికి ఒక్కో టైం ఉంటుంది అనమాట. సో డిపెండింగ్ ఆల్ this That will, but end of the day ఒకరికి 5 days అవుద్ది, ఒకరికి 10 days అవుద్ది, ఇంకొకరికి 20 days అవుద్ది. బట్ అక్కడికి ఆ పాయింట్కి రీచ్ అవుతాం. So where we will see with clear vision. So క్లియర్గా మనము కనిపించే వరకు 20 days పట్టొచ్చు, 30 days పట్టొచ్చు, but we will reach that stage. అదే అనమాట మ్యాటర్. Okay, bye.